నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ నమ్మక ద్రోహానికి పడిన శిక్ష. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా గారు కిచెన్లో పాత్రలు శుభ్రం చేస్తున్నారు. అప్పుడే ఆవిడ కోడలు నిత్య వచ్చి తను తిన్న పాత్రలన్నీ షింక్లో పెట్టేస్తుంది. శారద గారు కోడలు తెచ్చిన ఆ పాత్రలన్నీ కడుగుతారు. అప్పుడే కోడలు 7 ఏళ్ల కొడుకు కూడా స్కూల్ నుంచి వస్తాడు. తను స్కూలుకి తీసుకెళ్లిన టిఫిన్ బాక్స్ తెచ్చి షింకులో పెట్టి ఇది కూడా కడగమని చెప్తాడు. శారదా గారు ఏమీ మాట్లాడకుండా పాత్రలన్నీ నిశ్శబ్దంగా కడుగుతున్నారు. శారదా గారి వయసు దాదాపుగా 70 సంవత్సరాలు. చేతులు కాళ్ళు సరిగ్గా పనిచేయకపోవడంతో షింకు దగ్గర నిలబడి పాత్రలు కడగడం చాలా కష్టంగా ఉంది. అయితే వృద్ధాప్యంలో ఒంటరిగా ఉండలేక కోడలింట్లో ఉండాలనుకుంటే పని చేయాల్సిందే. కొంత సమయం తర్వాత కోడలు శారదా గారితో టీ తాగే టైం అయింది, టీ చేసి నా గదిలోకి తీసుకురమ్మని ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది. పాపం శారదా గారు పాత్రలు కడగడం పూర్తయిన వెంటనే కోడలు మరొక పని ఆజ్ఞాపించటంతో టీ పెట్టడం మొదలుపెట్టింది. అప్పుడు కోడలు గది నుంచి బయటకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, ఇక్కడికే టీ తీసుకురండి, నేను ఇక్కడ కూర్చుని నాకు ఇష్టమైన సీరియల్ చూస్తూ టీ తాగుతాను అని చెప్పగానే శారదాదేవి గారు తన కోడలికి టీ ఇచ్చి 2 కప్పుల టీ తీసుకొని తన గదిలోకి వెళ్లారు. ఒక కప్పు టీ తనకు, ఇంకా మరో కప్పు టీ అనారోగ్యంతో ఉన్న తన భర్తకు తీసుకెళ్లారు. శారదా గారి భర్త సత్యనారాయణ గారి ఆరోగ్యం అస్సలు బాగోలేదు. 6 నెలల క్రితం ఆయనకు పక్షవాతం వచ్చింది. దాని కారణంగా ఆయన సరిగ్గా నడవలేకపోతున్నారు, సరిగ్గా మాట్లాడలేరు కూడా. సొంతంగా వాష్రూమ్కి కూడా వెళ్ళలేని పరిస్థితి. నారాయణ గారి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఆయనకు టీ ఇచ్చి వాష్రూమ్కి తీసుకెళ్లేందుకు శారదా గారు వచ్చారు. శారదా గారికి రోజంతా తీరిక లేకుండా పనుండేది. ఇంతకుముందు భర్త ఆరోగ్యంతో ఉండేవారు. ఇప్పుడు ఆయన మంచానికి పరిమితం అవ్వటంతో ఆయనకి సేవ కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా ఇంట్లో పనులు చేయాల్సి వస్తుంది. భర్తకి ఆహారం తినిపించడం, వాష్రూమ్కి తీసుకెళ్లడం, స్నానం చేయించడం, బట్టలు మార్చడం, భర్త కోసం ఇలా ఎన్నో పనులు చేయాల్సి వచ్చేది. శారదా గారు చాలా సంతోషంగా భర్తకు సేవ చేసేది. తన భర్త వీలైనంత త్వరగా కోలుకోవాలని రోజూ దేవుణ్ణి కోరుకునేది. మొదట్లో కోడలే పనులన్నీ చేసుకుంటూ ఉండేది. శారదా గారు చిన్న చిన్న పనులు చేస్తూ వంటగదిలో తన కోడలికి సహాయం చేసేవారు. క్రమక్రమంగా కోడలు బాధ్యతలన్నీ అత్తగారి భుజాలపై వేసేసింది. 6 నెలల క్రితం అనారోగ్యంతో బాధపడుతున్న తన భర్తతో కలిసి శారదా గారు కొడుకింటికి వచ్చినప్పుడు మొదట్లో ఆమెకు అంత పనుండేది కాదు.
కానీ కోడలు మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా శారదాగారికి ఇంటి పనులన్నీ అప్పగించేసింది. ఏదో ఒక సాకుతో శారదాగారికి పని చెప్పి తన గదిలోకి వెళ్ళి కూర్చునేది. అత్తయ్య గారు, ఈరోజు వంట పని మీరు చెయ్యండి, నాకు బయట పనుంది, అరగంటలో వస్తాను, మిగిలిన ఇంటి పనులన్నీ నేనే చేస్తాను అని చెప్పి బయటికెళ్ళిపోయేది. శారదాగారు వంట చేసిన తర్వాత నిత్య బయట నుంచి వచ్చి చాలా అలసిపోయాను అని సాకులు చెప్పి మిగతా పనులు కూడా శారదాగారినే చేయమనేది. లేదంటే చాలా ఆలస్యంగా వచ్చేది. నారాయణ గారికి తొందరగా భోజనం చేసే అలవాటుంది. ఆయన సాయంత్రం 7 గంటల లోపే తన భోజనాన్ని ముగించేసేవారు. 7 గంటల తర్వాత ఎప్పుడూ భోజనం చేసేవారు కాదు. పైగా ఇప్పుడు అనారోగ్యంతో కూడా ఉన్నారు. అందుకే శారదా గారు కోడలి కోసం ఎదురు చూడకుండా వంట పనులన్నీ ఆవిడే చేయడం మొదలుపెట్టారు. ఇంట్లో పనులన్నీ వీలైనంత త్వరగా చేసేసి రోజు సాయంత్రం భర్తని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని వాకింగ్కి తీసుకెళ్లేవారు. ఎందుకంటే నారాయణ గారికి ఒకే గదిలో కూర్చొని కూర్చొని విసుగు పుడుతూ ఉండుండొచ్చు. అదీ కాక ఆయన నగరంలో ఎప్పుడూ నివసించలేదు. ఇప్పటి వరకు ఎప్పుడూ గ్రామంలోనే నివసించేవారు. పల్లెటూరులో అందరితో కలిసి ఆనందంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ ఇక్కడ మరో మనిషి కనపడకుండా ఒకే గదిలో కూర్చున్నప్పుడు ఊపిరి ఆడినట్టుగా ఉండేవారు. అందుకే శారదా గారు తన భర్తని వాకింగ్కి తీసుకెళ్లేవారు. కాసేపు బయట గాలిలో తిరిగితే ఆయన ఆరోగ్యం కూడా త్వరగా బాగవుతుంది అని ఆవిడ భావించేది. ఇది తన భర్తకు కూడా నచ్చుతుంది అని ఆవిడ భావించేవారు. శారదాదేవి గారి కొడుక్కి ఈ ఇంట్లో జరుగుతున్న విషయాలు ఏవీ తెలీదు. తన తల్లిదండ్రులు ఇక్కడ చాలా సౌకర్యంగా ఉన్నారని అతను భావించేవాడు. వారికి ఎలాంటి సమస్యలు లేవని, నా భార్య నిత్య నా తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకుంటుంది అని, ఆమె తన అత్తామామల్ని చాలా గౌరవిస్తుంది అని అనుకునేవాడు. ఎందుకంటే శారదాదేవి గారి కొడుకు రవి ఇంట్లో ఉన్నంతసేపు నిత్య షో కోసం పనిచేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చేది. కొడుకు ఉదయం 9 గంటలకు ఆఫీస్కు వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో పనులన్నీ ఆ తర్వాత ఎవరు చేస్తున్నారో తనకెలా తెలుస్తుంది? సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు తన తల్లి వంటగదిలో కనిపిస్తే, అమ్మా నువ్విక్కడేం చేస్తున్నావు? కిచెన్లో ఎందుకు నిలబడున్నావు? ఈ వయసులో అంతసేపు నిలబడితే నువ్వు అలసిపోతావు, వెళ్ళి నీ గదిలో కూర్చో అని చెప్పేవాడు. అప్పుడు శారదాదేవి గారు కొడుకుకి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉండేవారు. అంతే తప్ప కోడలు గురించి ఎప్పుడూ చెప్పలేదు. అయినా సరే నిత్య ఎప్పుడూ ఆమెపై ఒక కన్నేసే ఉంచేది. శారదాదేవి గారు తన భర్త ఆరోగ్యం తొందరలోనే బాగుపడుతుందని, తొందరలోనే గ్రామానికి వెళ్ళిపోవచ్చు అని ఆలోచించుకుంటూ ఉండేవారు. సాయంత్రం కొడుకు ఆఫీస్ నుంచి తిరిగి రాగానే నిత్య నీళ్లు తీసుకుని ఎదురుగా నిలబడేది. రవి తన తల్లిదండ్రులతో కాసేపు మాట్లాడొచ్చి హాల్లో కూర్చునేవాడు. ఇంతలో భర్త ముందు ఇంట్లో పనులన్నీ తనే చేస్తున్నట్టు కాసేపు వంటగదిలో అటూ ఇటూ తిరుగుతూ హడావిడి చేసేది నిత్య. వంట పనంతా పూర్తయినా గాని కిచెన్లో ఏదో పని చేస్తున్నట్టు కిచెన్లోనే కాసేపు అటూ ఇటూ తిరిగేది. అప్పుడు రవి ఇంటి పనంతా తన భార్య చేస్తుందని, వాళ్ళమ్మ ఎప్పుడన్నా కొంచెం సహాయం చేస్తుందని ఫీల్ అయ్యేవాడు. ఇంట్లో పనులన్నీ తన తల్లి చేస్తుందని రవికి అస్సలు తెలియదు. నారాయణ గారు కూడా పడుకుని ఇదంతా చూస్తూనే ఉండేవారు. కానీ పక్షవాతం కారణంగా ఆయన సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. కానీ ఆయనకి అంతా అర్థమవుతూనే ఉంది. అతను భార్య నిస్సహాయతను బాగా అర్థం చేసుకున్నారు. శారదాదేవి గారు అన్ని పనులు చేసి అలసిపోయి గదిలోకి వస్తుంటే కొడుకింటికి రావడం వల్ల తన భార్య ఎంత పని చేయాల్సి వస్తుందో అని నారాయణ గారు అనుకుని బాధపడేవారు. శారదాగారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండేవారు. ఉదయం టిఫిన్ చేయడం, పాత్రలు కడగడం, ఆ తర్వాత కిచెన్ అంతా శుభ్రం చేయడం, వంట పని చేయడం, ఈ పనులన్నీ శారదాగారే చేసేవారు. కోడలు ఏ పని చెప్తే అది నోరెత్తకుండా చేసేవారు. ఈ పనులన్నీ చేయడం వల్ల పెరుగుతున్న ఆమె వయసు కారణంగా చాలా అలసిపోతూ ఉండేవారు. ఒకరోజు శారదాదేవి గారి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆవిడకి జ్వరం వచ్చింది. ఇంటి పనులు ఏమీ చేయలేని పరిస్థితుల్లో మంచం మీద నుంచి కూడా లేవలేక అలాగే పడుకునున్నారు. కోడలు లేచి చూసేసరికి ఇంట్లో పనులన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి. శారదాదేవి గారు ఇంకా నిద్ర లేవలేదు. అత్తయ్య గారు హాయిగా పడుకున్నట్టున్నారు. ఇంటి పనులన్నీ నేనే చెయ్యాలి అనుకుంటూ నిత్య శారదాగారి గదిలోకి వెళ్ళి, మీరింకా నిద్రపోతున్నారేంటి? ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారనుకుంటున్నారు అంటూ అరిచింది. లేచి తొందర తొందరగా ఇంటి పనులన్నీ చెయ్యండి. మిమ్మల్ని ఇంట్లో ఉంచుకొని చూసుకునేదే కాక మీకు సేవలు కూడా చేసి పెట్టాలా? ఇంట్లో పనులన్నీ నేనే చేస్తానని ఆశపడుతున్నారేమో, గబగబా లేచి పనులు పూర్తి చెయ్యండి అంటూ శారదాగారి చేయి పట్టుకొని పైకి లేపింది. మిమ్మల్ని ఈ ఇంట్లో ఉంచుకొని ఈ ముసలాయనకు వైద్యం చేయిస్తుంది మీరు ఈ ఇంట్లో పనులన్నీ చేస్తారనే. మీరు ఇలా ముసుగుతన్ని పడుకుంటే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? తొందరగా లేవండి అనగానే శారదాదేవి గారు, కోడలా, నాకు ఈరోజు ఆరోగ్యం బాగోలేదు, ఈ ఒక్కరోజు నన్ను వదిలేయ్, నేను ఏ పని చెయ్యలేను, నాకు ఒళ్ళంతా చాలా నొప్పులుగా ఉన్నాయి అనగానే కోడలు అరుస్తూ, టాబ్లెట్ వేసుకుని నిశ్శబ్దంగా పని చేసుకోండి, పని తప్పించుకోవడానికి సాకులు చెప్పకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాపం శారదాదేవి గారు టాబ్లెట్ వేసుకుని వంటగదిలోకి వెళ్లారు. శారదాదేవి గారు నీరసంతో పనిచేస్తూ ఉండగా కళ్ళు తిరిగినట్టయింది.
ఆమె పడిపోబోతూ చూసుకోకుండా ఆవిడ చెయ్యి ఒక గ్లాస్ జార్కి తగిలి ఆ జార్ కింద పడిపోయింది. పడిన వెంటనే పగిలిపోయింది. ఆ శబ్దం విని నిత్య వెంటనే వంటగదిలోకి పరిగెత్తి, ఈ ముసలావిడ నా ఇంత ఖరీదైన గ్లాస్ జార్ని పగలగొట్టింది అంటూ కోపంగా అరుస్తూ, పని సరిగ్గా చెయ్యరు గాని నా వస్తువులన్నీ పాడు చేస్తున్నారు. అంత ఖరీదైన గ్లాస్ జార్ని ఎలా పగలగొట్టారు? దానికోసం ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీకు తెలుసా? ఇప్పుడు ఆ డబ్బంతా ఎవరు చెల్లిస్తారు? నా భర్త ఆ ముసలాయన కోసం, ఆయన చికిత్స కోసం ఎంత డబ్బు ఖర్చు చేస్తున్నాడు? ఆయన కష్టపడి సంపాదిస్తుంటే మీరిద్దరూ వృధా చేయడంలో బిజీగా ఉన్నారు. మీరు ఏదో ఒకటి నాశనం చేస్తూనే ఉంటారా? సరిగ్గా పనిచేయడం రాదా మీకు? డబ్బులేమన్నా చెట్లకు కాస్తున్నాయనుకుంటున్నారా? ఊరు నుంచి వైద్యం కోసం ఇక్కడికి వచ్చారు, కానీ మీ చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. మా డబ్బంతా ఖర్చు చేసేస్తున్నారు అంటూ కోపంతో శారదాదేవి గారి చేతిని మెలిపెడుతుంది. అప్పుడు శారదాదేవి గారు అరుస్తూ, కోడలా ఇలా చెయ్యకు, నాకు చాలా నొప్పిగా ఉంది అంటూ అరుస్తున్నారు. అప్పుడు వీల్ చైర్లో కూర్చున్న నారాయణ గారు ఇదంతా చూస్తూ గబగబా వీల్ చైర్ని నెట్టుకుంటూ కిచెన్ దగ్గరకు వచ్చారు. ఈరోజు కొడుకుని రానివ్వండి, నేను అతనితో ప్రతిదీ చెప్తాను అంటూ సైగలతో చెప్పారు. నీ దౌర్జన్యాలు ఇంకా చాలు, నువ్వు మీ అత్తగారిని ఎంత హింసిస్తున్నావో నేను ఈరోజే రవితో చెప్పేస్తాను. ఆవిడ పని మనిషి కాదు, మీ అత్తగారు అన్న విషయం మర్చిపోకు అంటూ సైగలు చేయటంతో తన కొడుకుతో అన్ని విషయాలు చెప్తానని మామగారు బెదిరించడంతో కోపంగా వెళ్ళి వీల్చైర్ని తోసేసింది నిత్య. నారాయణ గారు వెంటనే వీల్చైర్ నుంచి కింద పడిపోయారు. అతని రెండు మోకాళ్ళకి గాయాలయ్యాయి. శారదాదేవి గారు పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని పైకి లేపి వీల్చైర్లో కూర్చోబెట్టి ఏడుస్తూ తన భర్తను గదిలోకి తీసుకెళ్ళిపోయింది. శారదాదేవి గారు తన భర్త మోకాళ్లకు మందు రాసి తన చేతికి కూడా పెయిన్ బామ్ రాసుకుంటూ భర్తతో కలిసి ఇద్దరూ కొడుకింటికి వచ్చిన రోజును తిట్టుకోవడం మొదలుపెట్టింది. ఆవిడకు ఆ రోజు ఇంకా గుర్తుంది. కొడుకు వాళ్ళిద్దరినీ నగరానికి తీసుకొచ్చాడు. ఆ రోజు కొడుకుతో మేమిక్కడే ఉంటాము, సిటీకి రాము అని చెప్పడానికి వాళ్ళకి అవకాశం కూడా లేకుండా పోయింది. ఒకరోజు అర్ధరాత్రి పడుకునుండగానే అకస్మాత్తుగా నారాయణ గారికి పక్షవాతం వచ్చింది. చాలా ఆందోళన చెందిన శారదాదేవి గారు పక్కింటి వాళ్ళ సహాయంతో భర్తను దగ్గరలోనే ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆవిడికి చాలా భయమేసింది. వెంటనే శారదాదేవి గారు కొడుకు రవికి కూడా ఫోన్ చేసి విషయమంతా చెప్పారు. రవి తన తండ్రి ఆరోగ్యం గురించి తెలుసుకున్నప్పుడు అప్పటికప్పుడే ఆలస్యం చేయకుండా హడావిడిగా అర్ధరాత్రి తండ్రి దగ్గరకు వెళ్లేందుకు కారులో బయలుదేరాడు. అతను తన భార్యను కూడా తనతో రమ్మని అడిగాడు. కానీ నిత్య అతనితో వెళ్ళడానికి నిరాకరిస్తుంది. ఇక రవి తన భార్యతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం దండగా అని అనుకుంటూ వెంటనే తానొక్కడే బయలుదేరి హాస్పిటల్కి చేరుకున్నాడు. రవి అక్కడికి చేరుకోగానే శారదాదేవి గారు రవిని పట్టుకుని బావురుమంటూ ఏడ్చారు. రవి వెంటనే డాక్టర్తో మాట్లాడుతూ, మా నాన్నకి ఏమైంది, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది అని డాక్టర్ని అడిగినప్పుడు ఆయన పక్షవాతానికి గురయ్యారని, వీలైనంత త్వరగా మంచి చికిత్స అందించాలని, లేకపోతే కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని డాక్టర్ చెప్పారు. పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తే తొందరగా కోలుకునే అవకాశాలున్నాయని, సిటీలో అయితే మంచి మంచి డాక్టర్స్ ఉంటారని, వాళ్ళని సంప్రదించమని ఆ డాక్టర్ గారు చెప్పగానే రవి తన తల్లిదండ్రులు ఇద్దరినీ తనతో పాటు సిటీకి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే రవి శారదాదేవి గారితో, అమ్మా మీరు నాతో పాటు సిటీకి రండి అని చెప్పాడు. నాన్ననక్కడ మంచి డాక్టర్కు చూపిద్దాం, మీకు కూడా చాలా వయసు పెరిగిపోయింది, ఊర్లో ఒంటరిగా ఇంకెంతకాలం ఉంటారు, నాతో పాటు వచ్చేయండి అంటూ అడిగాడు. నారాయణ గారికి శారదాదేవి గారికి రవి ఒక్కడే కొడుకు. ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేశారు. కొడుకుకి సిటీలో మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన సంవత్సరానికి రవికి నిత్యతో పెళ్లి జరిగింది. రవి ఇంక తన భార్యతో కలిసి సిటీలోనే సెటిల్ అయిపోయాడు. శారదాదేవి గారు, ఆమె భర్త నారాయణ గారు గ్రామంలోనే ఉండేవారు. తమ పొలంలో వ్యవసాయం చేసుకుంటూ తమ జీవితం కొనసాగించారు. కొడుకు తన సొంత కుటుంబంతో తన పనిలో తను మునిగిపోయాడు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కుదిరినప్పుడు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు. శారదాదేవి గారు, నారాయణ గారు గ్రామంలో చాలా సంతోషంగా ఉండేవారు. నిత్యకు ఊరికి వెళ్ళడం కానీ అత్తామామల్ని కలవడం కానీ అస్సలు ఇష్టం ఉండేది కాదు. శారదాదేవి గారికి నారాయణ గారికి సిటీలో కొడుకు దగ్గరికి వెళ్ళడం ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు పుట్టి పెరిగింది పల్లెటూరులోనే. ఆ పల్లెటూరి వాతావరణం వారికి బాగా అలవాటైపోయింది. అందువల్ల పల్లెటూరులో ఉండడమే వాళ్ళు చాలా సౌకర్యంగా భావించేవారు. కానీ ఇప్పుడు నారాయణ గారి ఆరోగ్య పరిస్థితుల వల్ల వాళ్ళిద్దరూ కొడుకుతో పాటు కొడుకింటికి వెళ్లాల్సి వచ్చింది. రవి తన తల్లిదండ్రులను తీసుకొని సిటీకి వచ్చినప్పుడు అర్ధాంతరంగా అత్తామామలిద్దరూ తమ ఇంటికి రావడం చూసిన నిత్య షాక్ అయ్యింది. కానీ తన మొహంలోని అయిష్టతని తన భర్త రవికి కనబడకుండా దాచిపెట్టి వాళ్ళని నార్మల్గానే రిసీవ్ చేసుకుంది. ఒక 10-15 రోజులు నిత్య అత్తామామలతో చాలా బాగా ప్రవర్తించింది. తనే స్వయంగా భోజనం తయారు చేసి అత్తామామలకి సమయానికి అందించేది. ఇంట్లో పనులన్నీ తనే స్వయంగా చేసేది. మెల్లగా శారదా గారు చిన్న చిన్న పనుల్లో సహాయం చేయడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా నిత్య ఇంటి బాధ్యతనంతా అత్తగారి మీద నెట్టేసింది. మొదట్లో నిత్య, అత్తయ్య గారు కొంచెం ఈ కూరగాయలు కట్ చేసి ఇవ్వండి, కొంచెం ఈ మసాలాలు దంచివ్వండి అంటూ చిన్న చిన్న పనులు శారదాదేవి గారికి చెబుతూ ఉండేది. మెల్లమెల్లగా పని మొత్తం అత్తగారి మీద నెట్టేసి తన భర్త ఇంట్లో ఉన్న సమయం మాత్రం ఇంటి పనంతా తనే చేస్తున్నట్టు భర్త ముందు నటిస్తూ ఉండేది. శారదాదేవి గారు తన కొడుక్కి ఏమీ చెప్పేవారు కాదు. కొన్ని రోజుల తర్వాత భర్త కోలుకుంటే తను తన ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి 4 రోజులు ఇక్కడుండి వెళ్ళిపోయే మేము కొడుకు కోడలి మధ్య విభేదాలు ఎందుకు సృష్టించాలి? కోడలు మాతో వ్యవహరిస్తున్న ఈ తీరును కొద్ది రోజులు భరిస్తే సరిపోతుంది. తర్వాత మేము ఎలాగూ ఊరికెళ్ళిపోతాము. కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఆవిడ నోరు మెదపలేదు. కానీ ఈరోజు కోడలు చేసిన పనికి ఆమె హృదయం అంతా దహించుకుపోతుంది. సాయంత్రం రవి ఆఫీస్ నుంచి రాగానే అలవాటుగా తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వారి ఆరోగ్యం గురించి ఆరా తీస్తాడు. అయితే తండ్రి మోకాళ్లకు దెబ్బలు తగలడం చూడగానే శారదాదేవి గారితో, అమ్మా, నాన్నగారు ఎలా గాయపడ్డారు, ఆయనకి ఏమైంది అని అడిగినప్పుడు శారదాదేవి గారు నిజాన్ని దాచిపెట్టి వాష్రూమ్కి వెళుతున్నప్పుడు జారి పడిపోయారు, అప్పుడు ఆయన కాళ్ళకి దెబ్బ తగిలింది అని చెప్పింది. అప్పుడు రవి తన తల్లి చేతిని చూసి, నీ చేతికి గాయం ఎలా అయిందమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా, ఏదైనా ఉంటే నాతో చెప్పండి, నేను నీ కొడుకుని, నా దగ్గర ఏమీ దాచొద్దమ్మా అంటూ రవి అడిగాడు. అప్పుడు నారాయణ గారు సైగల ద్వారా కొడుకుకేదో చెప్పడానికి ప్రయత్నించారు. అప్పుడే నిత్య రవికి ఇవ్వడానికి నీళ్లు తీసుకొని అక్కడికొచ్చింది. నిత్యని చూడగానే నారాయణ గారు కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు శారదాదేవి గారు తన భర్త త్వరగా కోలుకోవాలని, తొందరగా తమ గ్రామంలోని ఇంటికి వెళ్ళిపోవాలని ప్రతిరోజు దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఒక్కసారి కోలుకొని తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోతే ఈ ఇంటికి మళ్ళీ రానే రాము. ఎప్పుడైనా కొడుకుని చూడాలని అనిపించినా అక్కడికే రమ్మని చెప్తాను తప్ప మేము మాత్రం ఇక్కడికి రాము అని అనుకునేవారు. మరుసటి రోజు రవి ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో ఆఫీస్కి తొందరగా బయలుదేరాడు. కానీ హడావిడిలో అతను ఆఫీస్కి సంబంధించిన ఒక ముఖ్యమైన ఫైల్ని ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళిపోయాడు. సగం దూరం వెళ్ళాక ఫైల్ గురించి గుర్తొచ్చి కారంతా వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. వెంటనే వెనక్కి తిరిగి దాన్ని తీసుకోవడానికి ఇంటికి వస్తాడు. వంటగదిలో నిత్య ఇంకా తల్లి ఇద్దరూ కనిపించారు. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళి ఫైల్ కోసం వెతకడం మొదలుపెట్టాడు. రవి ఇంటికి వచ్చిన విషయం నిత్యకు కానీ శారదాదేవి గారికి కానీ ఎవ్వరికీ తెలియదు. ఫైల్ తీసుకొని వెనక్కి తిరిగి వెళుతున్నప్పుడు కిచెన్లోంచి నిత్య అరుపులు వినిపిస్తున్నాయి. కిచెన్లో నిత్య శారదాదేవి గారిపై అరుస్తూ ఉంది. ఏం జరుగుతుంది? ఈ ముసలాయన సైగలు చేసి నా భర్తకి అంతా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. మీరిద్దరూ ఆయనకి నా గురించి చెప్పాలని ప్రయత్నిస్తే నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు.
మీ కొడుకుతో ఇంట్లో జరిగే విషయాలన్నీ చెప్తానన్నందుకే కదా ఆ ముసలాయన్ని వీల్ చైర్లోంచి తోసేసి కింద పడేలా చేశాను. ఇంకా ఆయనతో మీరు ఏమైనా చెప్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. మీరు నోరు మెదపకుండా మౌనంగా ఉండడమే మంచిది. ఆ విషయం అర్థం చేసుకోండి అంటుంది నిత్య. శారదాదేవి గారు మౌనంగా నిలబడి కోడలి ప్రతి మాటని వింటున్నారు. అప్పుడు రవి ఈ విషయాలన్నీ నిత్య నోటి నుంచి విని హతాశుడయ్యాడు. నిత్య చెబుతున్న ఆ మాటలన్నీ వినగానే తన భార్య తన తల్లిదండ్రులతో ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందని తన చెవులను తానే నమ్మలేకపోయాడు. నిత్య మాటలు వింటున్న రవి కోపంతో వంటగదిలోకి వెళ్ళి నిత్యని లాగిపెట్టి చెంపదెబ్బ కొట్టాడు. నిత్య రవిని అక్కడ చూసి షాక్ అయింది. నువ్వు ఆఫీస్కు వెళ్ళావు కదా, ఎలా వచ్చావు అని అడగగానే, నేను ఆఫీస్ ఫైల్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళాను, దాన్ని తీసుకోవడానికే తిరిగొచ్చాను. నేను ఈ ఫైల్ ఇంట్లో మర్చిపోవడం వల్లే నీ గురించి నిజాలు బయటపడ్డాయి. నేను ఫైల్ తీసుకుని వెనక్కి వెళ్ళబోతూ ఉండగా నువ్వు మా అమ్మతో ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నావో నాకు తెలిసింది. రోజు నా ముందు ఎంత బాగా నటిస్తున్నావు. నా తల్లిదండ్రుల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నావని చాలా సంతోషించాను. కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నా తల్లిని పని మనిషిలా వాడుకుంటున్నావు. ఇంటి పనులన్నీ నా తల్లితోనే చేయించడానికి నీకెంత ధైర్యం? ఆవిడ ఈ వయసులో అన్ని పనులు ఎలా చేయగలదు అనే ఇంగితమైనా నీకు లేదా అనగానే నిత్య, మీరు అపార్థం చేసుకుంటున్నారు, నేనేమీ చేయించడం లేదు. అత్తయ్య గారు, నా విషయంలో నా గురించి మీకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? నేను మీతో ఇంట్లో పనులన్నీ చేయిస్తున్నానా అనగానే కోడలి మీదున్న భయంతో శారదాదేవి గారు కొడుక్కి ఏమీ చెప్పలేదు. తలదించుకుని మౌనంగా నిలబడ్డారు. తర్వాత కాసేపటికి వీల్చైర్లో ఉన్న నారాయణ గారు తన వీల్చైర్ని లాక్కుంటూ వచ్చి వణుకుతున్న చేతులతో డైరీలో ఒక పేజీలో ఏదో రాసుకుంటున్నారు. వెంటనే ఆ కాగితాన్ని కొడుకు చేతికిచ్చారు. కొడుకు ఆ పేపర్ చదవగానే అతనికి అంతా అర్థమైపోయింది. ఎందుకంటే నిత్య తన తల్లిదండ్రులతో ప్రవర్తించిన తీరంతా ఆ డైరీలో రాసుంది. ఆ డైరీలో నిన్న జరిగిన సంఘటన కూడా నారాయణ గారు తన వణుకుతున్న చేతులతో రాశారు. అది చదివిన రవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రవి తన తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, అమ్మా, దయచేసి నన్ను క్షమించు. నా ఇంట్లో నువ్వు నాన్న ఇంత బాధ అనుభవిస్తున్నారని నేను కలలో కూడా ఊహించలేదు. కష్టంలో ఉన్న మా అమ్మా నాన్నల్ని నా వెంట తెచ్చుకున్నాను. వాళ్ళని నా భార్య జాగ్రత్తగా చూసుకుంటుంది అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఈ ఇంట్లో మీకు ఇలాంటి పరిస్థితులు వస్తాయని నేను అస్సలు ఊహించలేదు.
ఇక నిత్యని నేను అస్సలు క్షమించను. నేను తననిక మనతో పాటు ఈ ఇంట్లో ఉంచుకోవాలనుకోవడం లేదు. నా తల్లిదండ్రులతో ఇంత దుర్మార్గంగా దురుసుగా ప్రవర్తించే మనిషిని, నా తల్లిదండ్రుల్ని బెదిరించి పని మనుషుల్లా వాడుకునే మనిషిని నేనిక నా ఇంట్లో ఉండడానికి అనుమతించను అంటూ నిత్యతో, నువ్వు వెంటనే నీ వస్తువులన్నీ సర్దుకొని నా ఇంటి నుంచి బయలుదేరు అన్నాడు రవి. వెంటనే నిత్య కంగారుగా, ఈ ఇల్లు వదిలి నేను ఎక్కడికి వెళతాను? నన్ను ఇప్పుడు ఇంట్లో నుంచి పంపించేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి అనగానే రవి, నీకు నచ్చిన చోటుకెళ్ళు, నువ్వు ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళిపో, కానీ నా ఇంట్లో మాత్రం ఉండొద్దు అనగానే రవి కోపం చూసి నిత్యకి భయం మొదలైంది. ఆమె క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టింది. క్షమించండి, ఇంక నేను ఎప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యను. నన్ను క్షమించి నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి. ఇక నుంచి మీ అమ్మా నాన్నల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాను అనగానే, నీలాంటి వాళ్ళని ఇంత తేలిగ్గా క్షమిస్తే నీకు బుద్ధెలా వస్తుంది? క్షమాపణ ఇంత తేలిగ్గా ఉంటే మళ్ళీ తప్పు చేయడానికి నీలాంటి వాళ్ళు అస్సలు వెనకాడరు. నువ్వు ఎంత పెద్ద నేరం చేశావో తెలుసా? మా అమ్మా నాన్నల్ని ఇంత బాధ పెట్టావు. అయినా సరే నీకు కొంచెం కూడా సిగ్గులేదు. కనీసం ఇప్పటికి కూడా నువ్వు వాళ్ళని క్షమించమని అడగడం లేదు అన్నాడు రవి. వెంటనే నిత్య అత్తామామల కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతుంది. వెంటనే రవితో, నన్ను క్షమించండి, మీరు లేకుండా నేను ఎక్కడికి వెళతాను? నేను ఇప్పుడు మా తల్లిదండ్రుల ఇంటికి కూడా వెళ్ళలేను. నేను ఇంకెప్పుడూ అత్తయ్య మామయ్యలతో తప్పుగా ప్రవర్తించను అంటూ శారదాదేవి గారి కాళ్లపై పడింది. ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు చేయనని ప్రాధేయపడింది. నేను మీ ఇద్దరికీ పూర్తిగా గౌరవం ఇస్తాను. నేను మిమ్మల్ని ఇద్దరినీ చాలా బాగా చూసుకుంటాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఇప్పుడిక మీ విషయంలో ఎలాంటి తప్పు చెయ్యను అనగానే శారదాదేవి గారు తన కొడుకుతో కోడల్ని క్షమించమని చెప్పారు. చూడు రవి, నిత్య నీ భార్య. తననిప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటే తనెక్కడికి వెళుతుంది అన్నారు శారదా గారు. కానీ రవి అస్సలు ఒప్పుకోలేదు. వెంటనే రవి తన భార్య నిత్య వస్తువులన్నీ ప్యాక్ చేసి ఆ బ్యాగ్ని బయటకు విసిరేశాడు. నువ్వు నీ నిజమైన తప్పును తెలుసుకున్న రోజు తిరిగి ఇంటికి రా, లేదంటే ఇంకెప్పుడూ ఈ గడప తొక్కకు. నువ్వు నా తల్లిదండ్రులకు చేసినట్టుగా నీ తల్లిదండ్రులకు కూడా చేయగలవా? చేయాలని ఆలోచించగలవా? నువ్వు నీ తల్లిదండ్రులకు నా తల్లిదండ్రులకు మధ్య వ్యత్యాసాన్ని ఎలా చూపించగలవు? ఆ వ్యత్యాసం చూపించే మనసు నువ్వు మార్చుకున్న రోజు మాత్రమే నా ఇంట్లో అడుగుపెట్టు. అప్పటి వరకు మా వైపు కన్నెత్తి కూడా చూడకు అంటూ తలుపులు మూసేశాడు రవి. ఆ తరువాత తల్లిదండ్రులిద్దరికూ సేవ చేయడం కోసం ఇంట్లోనే ఉండే పని మనిషిని నియమించుకున్నాడు.
తల్లిదండ్రులిద్దరినీ జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తల్లిదండ్రుల విషయంలో నిత్య చేసిన నమ్మక ద్రోహానికి సరైన శిక్ష పడిందని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.